ఫ్రెండ్స్ని ఎట్లా భయపెట్టించినాను నిన్న అయితే నాకు ఇంకా ఇంకా అలానే ఏదో ఒకటి చెయ్యాలి టార్చర్ పెట్టాలి అని అనిపిస్తుంది అయితే వాళ్ళని ఒక దగ్గర తీసుకో అక్కకి భయపెట్టించిన దేవి ఆయన నాకు మజా రాలే అప్పుడు మజా అంటే తాగే మజా కాదు బాగా నేను కాదు ప్లీజ్ మరి అంత ముద్దు ముద్దుగా చూటుగా పిల్లడానికి ట్రై ముచ్చటైన ముగ్గురం సరే ఆ షాప్ మొత్తం షాప్ మొత్తం తింటావా సిగ్గు సిగ్గాల నడుమ సిగ్ మెరిసినట్టుందా బా నువ్వు

టు so, ై ఛానల్స్కీస్ అయితే నిన్నైతే చూసిడు కదా మీరు మా ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్స్ని ఎట్లా భయపెట్టించు నిన్న అయితే నాకు ఇంకా ఇంకా వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి టార్చర్ పెట్టాలి అని అనిపిస్తుంది అయితే వాళ్ళని ఒక దగ్గర తీసుకో ఒక వన్ అవర్ మా అక్కని తీసుకోమని అడుగుతా ఒక దగ్గరికి చెప్తామజ దేవి నిన్న మేఘ నాకు ఇంకా అక్కకి భయపెట్టించిన కదా దేవి ఆయన నాకు మజా రాలే అప్పుడు ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా అంటే తాగే మజా కాదు చేసేసాడు బాగా చేసేసాడు అంటే వాళ్ళని ఏదొకటి ఇంకా భయపెట్టాలి ఇంకా భయపెట్టాలి అని అనుకున్నా కానీ భయపెట్టాలి ఎందుకు సోను మా పిల్ల ఒకటి నేడుస్తుంది ఇంకా ఎడిపియాలి ఇప్పుడు చూద్దాం ఆమె నిజంగా ఎంత ఎడుస్తుంది ఎంత ఎడవగలుగుతుందో చూద్దాం ఇప్పుడు వన్ అవర్ ఆగని నన్ను బయటికి తీసుకో ఫుడ్ తినని కన్నా ఎడికన్నా నేను రాను కావాలంటే నువ్వు వెళ్ళు అబ్బా వాళ్ళని తీసుకొని నువ్వు నేను రాను ప్లీజ్ పని నువ్వు వెళ్ళు ప్లీజ్ నేను వస్తే మంచిగా అరీ అంత ముద్దు ముద్దుగా

అయిపోయి గంట ఏం మస్తు ఆమె ఎంత ఎడుస్తుంది అంటే ఇక ఇకొకసారి సోనంతో వేడికి పోదన్నట్టు నేను పాపం సోను జోక్ ఏదో ఒకటి అంటే నాకు నిన్న అంత మజా మజానికి ఆమె నిన్న అంత భయపడేసరికి ఇంకా భయపెట్టాలనిపించింది సరేనా వచ్చేసింది జల్ అడే

మధ్యలో యామిని అన్నత అంటుంది బండి రైడర్ లెక్క నడుతుంది అవును ఒక షాప్ తీసుకోమంటే కట్టుకొడుతుంది తెలుసా సుమ్మ కట్టు కట్టుకొడుతుంది ఏమైంది సడన్ గా షాప్ దగ్గర పోయి తిప్పుకోవాలంటే తిప్పుకున్నాను అంతే నీ ఫోన్ కదా

అన్నమాట బయట పెట్టుకోండి తింటూ అంటే సరే షాప్ మొత్తం పెడతా షాప్ మొత్తం తింటావా సిగ్గు సిగ్గాల నడుమ సుక్కోలే చందాల బామ్మ నన్నేలాగే సిగ్గు ఎంత తింటావు

మాకు తెలుసు అయితే అమ్మకచ్చిన అన్నది అక్కడికి వాళ్ళు ఇక్కడనే తెచ్చిన కదా అయితే నేను బిల్లు కడతా అని తెచ్చిన నేను వెళ్ళిపోతాను మళ్ళీ ఫోన్ అన్నట్టు నువ్వు ఏం కావాలి లేకపోతే సీరియస్ కావాలి పైసలు ఇవ్వండి ఇక్కడే తినేసిపోతారా అని సీరియస్ కానీ చీరసేపు మొత్తం మాది సీరియస్ కావాలి

అంతేనా సరే చాలా తింటారు కదా బిర్యానీ బిర్యానీ ఏం తింటారు అది మెన్యూ మొత్తం తెప్పించుకోండి కూల్ డ్రింక్ వాటర్ బాటిల్ అన్ని తెచ్చుకోండి నేనే అర్థం మీరు ఒక్క రూపాయి కట్టద్దు కట్టడానికి ప్రామస్ట్ చేయండి కట్టడం తిప్పరు నేనే కడతాం అలా మేడమ్ ఓకే హ్యాపీయా హ్యాపీ ఒక నేనే కడతా వాచ్పోని చూద్దాం మన మెనూ అయితే వచ్చేసింది కూర్చోండి కూర్చోండి మీరు ఎందుకు వేస్తుంది ఏం చెప్తారు ఫుడ్ నాన్ వెజ్ తినవనము సరే నీకు నచ్చిన వెజ్ మంచూరియా ఏదో ఒకటి చెప్పుకో ఇది చూస్తుంది ఏది కావాలంటే తినేసి మేకనా ఏది కావాలంటే దిస్ ఇస్ నాన్ వెజ్ అంట అది చూసినా ఆమెకు తెలియ ఉంది నీకు లేదా మేఘనా అంటే చదువుకుంటే ఫస్ట్ చదువుకోండి ఫస్ట్ కీట్లీ పెట్టేస్తే నేను చూడండి చూడండి ఎంత చూస్తారో చూడండి బిల్లు వాయించండి సుద్దాం ఎంత చేస్తారో మీరు బిల్ మీకు ఎంత బిల్ చేస్తే అంత అంత మల ఇటుంటుంది అర్థమైందా వీళ్ళకి ఏం తెలియదు ఏం చేస్తున్నాను తీసుకో జల్లీ ఏం కాలేదు ఆవిడ నాకైతే ఫ్రైడ్ రైస్ చికెన్ వెజ్ నూడిల్స్ నీకు ఫ్రైడ్ రైస్ చికెన్ ఫ్రైడ్ రైసా ఇంకేమొద్దా స్టార్టర్స్ మంచూరియా గించూరియా చెప్పండి చెప్పండి ఏం కాదు బిల్లు నేనే కడతా నేనే ఏ హ్యాండేమియా నేనే కడతా బిల్లు నేను హ్యాండ్ ఇస్తానా హ్యాండ్ ఇచ్చే రకమే అంటే ఇట్లీ ఇచ్చే రకం అదే ఇట్లు ఇచ్చే రకం ఇట్లా ఇచ్చే రకం రకంగా నిజాన్ని మాట్లాడితే ఏం చేయలేము మనం అంతేగా అంతేగా సరే చెప్పండి వెజ్ సిక్స్టీ ఫైవ్ వెజ్ నూడిల్స్ చికెన్ నూడిల్స్ తీసుకుని ఫ్రైడ్ రైస్ తీసుకుంటా హాఫ్ హాఫ్ షేర్ షేర్ తీసుకున్నా ఒక వెజ్ నూడిల్స్ ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ చికెన్ నూడిల్స్ టూ ట్వంటీవి వెజ్ నూడిల్స్ అదే చికెన్ నూడిల్స్ లేదు ఇందాక ఏం చేసిన తాగింది ఎందుకు చూసినావు ఇదే చాలా చె తింటావా నువ్వు రెండు హ్యాండ్ వచ్చినాక తింటారు కదా మీ దగ్గర ఛాలెంజ్ పెడతా ఎవరు ఫాస్ట్ తింటారు సరేనా ముగ్గురికి ఛాలెంజ్ ఎవరు ఫాస్ట్ తింటారు చూద్దాం సరేనా ఓకే డన్ మీకైతే ముందు చెప్తున్నా అప్ నా ఫేవరెట్ నా ప్రాణు మీకన్నా నాకు ఎక్కువ అంసప్ నేను దీంతో ఫస్ట్ ఫ్రెండ్షిప్ వద్దు వద్దు నా ఫ్రెండ్ నా దగ్గర నుండి అని మంచి ఫుడ్ వస్తా లేదు అప్పటి అక్కడైతుంది అక్కడైతుంది తలకాయ నింతుంది అది పెట్టేది అంటే నా తలకాయ

మంచి ఉందా ఆగుతలేవేంది ఆగు మేము కూడా తినాలి ఆగవా ఆగాలి అంతే ఛాలెంజ్ అని చెప్పినా కదా ఆగ చూడు నిన్న ఉద్దేశం తింటుంది ఆమె అయ్యి మస్త తిన్నా పొంగమూర్తి బొంగమూర్తి పెట్టుకున్నాను

తిండి ప్రశాంతంగా తినకపోతే మంచిగా ఉండదు మరి తినండి అప్పటి నుంచి అప్ కాసులు కాదు గ్లాసులు కావాలి మకాసాప్ కావాలని అడిగి అడిగింది ఒప్పుకో నువ్వు అడగలేదా అడిగిపోయింది పొంగిపోయింది అంటే నేను పొంగుతాను అనుకోండి కొంత ఇందులో పొంగి గ్లాస్ దాకా వచ్చింది కాస్ పడ విన్నట్టే చేసి ఏం తింటులేరు మెల్ల తింటాం నాకన్నా నేనన్నా ఇంత ఒత్తి ఉంటే ఇంత చేసిన ఆమె ఆ ఇంత కదా బాగుంటుంది పదముందు జల్దీ జల్దీ ఎందుసేపు నేనైతే అయిపోయింది అయిపోలేదు అయిపోలేరు నా అయిపోయి ఎందుకంటే బాగా తక్కువ చేశారా నేనైతే ఎప్పుడు వస్తా వాటర్ బాటర్ తీసుకొని వస్తాను మీకు సరేనా అప్పుడు இப்போ தின அட்ல வேஸ்ட் கட்டி அது எந்த அது சோல நீங்கள் முன்சிப்பா இன்னைக்கு அசோம் அசைப்பான

ఎంతసేపు సరే అనుకున్నా మీరు టిష్యూ పెట్టుకోవాలి అంతగా వంద అడుగుతా ఉంటే ఫోన్ లో రీఛార్జ్ చేయడం కానీ బంద్ కావాలి ఫ్యాన్ ఏ అంటావు బిల్లు అంటు మీరు ఫ్రెండ్ అంటున్నావు మీ ఫ్రెండ్ నంబర్ తెలీదా మీరు చదువుతున్నారు మీరు ఏం ఇది నేర్చుకున్నది కొడుతుంది రేపట్లే ఇంటికి గిన్నెల గిన్నెలు తీసాను చూస్తే వాళ్ళక లేదు క్లాస్ కట్టుకోవచ్చా కట్టుకోవచ్చా ఎక్కడ వస్తారు అప్పటి వరకు అట్లే

ఏంటమ్మా చెప్పకూడదు చేయకుండా చూస్తున్నావు తిన్న చిక్కడా పోలే చదువుకున్న ఇలా ఇది అలా నచ్చినట్టు అది కావాలి ఇది కావాలన్నాడు స్పైస్ ఎక్కువ ఉండాలి టిష్యూ పేపర్ కావాలి థమ్సప్ కావాలి పైసలు కూడా కట్టాలి ఎప్పుడు ఎడుస్తే వదిలేదా ఎన్ని మార్గం భయో ఏడు వాళ్ళ పానుకోవాలా ఏమైనా ఎంత వాళ్ళ నువ్వు రేపొచ్చి అమ్మా ఇప్పుడు నువ్వు ఏడుస్తావు వెళ్ళాలా నిమిషం మీ ఫ్రెండ్ పేరండి సోనం ఓకే వచ్చిందమ్మా మీ బిల్ సారీ ఆమె ఫోన్పే చేసినట్టు అన్నా ఏందన్నా ఇది సారీ మా వీళ్ళికి ఉన్నా వీళ్ళిపోతా ఉంటే మళ్ళ ఊర్చాందుకు సారీ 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 పడగండి ఏదైనా మా వీరల మాసంలోనే ఉంది ఇట్లా ఏది ఏది సిల్లా కట్టుకోనేలా బిల్లు కట్టుతాన్నార ఫస్ట్ కట్టుతానే కట్టుతాను అంటే నువ్వు హ్యాండిసవన్ నేను అప్పుడే చెప్పినా చెప్పలే నికు నేను చెప్పలే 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 సార్ ఇది ప్రాంక్ అని కదా ఇట్స్ ఓకే కదా ఇప్పుడు నవ్వు వచ్చిందా <laughs> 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 टू विजिट योर फ्रेंड्स होटल मधुवन में ताड़ा करना फ्रेंड्स फैमिली तो अंदर है अच्छा था कुत्ते बोंडा पार्टी अच्छी ना एम वाले असल वाले हां यार कमला उत्तम मारी गाइस इसका एक मत इसको मान इधर से आने दो बोलो बाय थैंक यू बाय बाय